మొత్తం పిఠాపురం నియోజకవర్గం హాట్ టాపిక్ అయింది. ఇంతకుముందు గాజువాక, భీమవరం కూడా అంతటా హాట్ టాపిక్ కాలేదు. ఇప్పుడు అందుకే దృష్టి మొత్తం పిఠాపురం నియోజకవర్గం మీద పడింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫోకస్ పెట్టారంట, ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకున్నారంట. ఎట్టి పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగితే ఆ స్థానాన్ని మాత్రం కైవసం చేసుకోవాలి అనేది. ఎందుకంటే Pawan కళ్యాణ్ ఒకవేళ పిఠాపురం నుంచి బరిలోకి దిగితే గనక అక్కడ వంగా గీతను గెలిపించడం కోసం వైసీపీ తీవ్ర ప్రయత్నాలే చేస్తుంది. ఇందులో భాగంగానే బస్సు యాత్ర పిఠాపురం వైపుకి నిర్వహించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళబోతున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం, 7 నెలల క్రితం అనుకుంటా, వారాహి యాత్ర పిఠాపురంలో చేసి అక్కడ మాట్లాడినప్పుడే దాదాపుగా డిసైడ్ అయ్యారు Pawan కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలే అవకాశం ఉంటుందని, బరిలో దిగే అవకాశం ఉంటుందనేది. అందుకే ముందుగానే వంగా గీతను పిఠాపురం నుంచి బరిలోకి దింపడం వెనక కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఉంది అనేది. పిఠాపురం మీద ఈ Pawan పోటీ నేపథ్యంలో ఒక అష్టదిగ్బంధనం చేస్తోంది వైసీపీ. పవన్ను ఓడించేందుకు ఒక పెద్ద స్కెచ్చే గీస్తుంది. పవన్ని అడుగు అడుగున కట్టడి చేయాలని చూస్తోంది. ఎందుకంటే అక్కడ Janasena అధినేత ఏపీ వ్యాప్తంగా తిరగకుండా పూర్తిగా పిఠాపురం మీదే ఫోకస్ పెట్టేలా కూడా ప్రయత్నం చేస్తుంది ఒక రకంగా. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గం మొత్తం బాధ్యతలు ఎంపీ మిథున్ రెడ్డి చూసుకుంటున్నారు. ఆయన గోదావరి జిల్లాల వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు. అయితే ఆయన వాటితో పాటు స్పెషల్ ఫోకస్ కేవలం పిఠాపురం మీదే పెట్టబోతున్నారు. అయితే ఇక్కడ ఒక టీంని రెడీ చేశారు. Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy, rural MLA మాజీ మంత్రి కురసాల కన్నబాబు, అలాగే కాపు నేత ముద్రగడ పద్మనాభం ఇలాంటి వారిని పిఠాపురానికి వినియోగిస్తున్నారు. వీరంతా కలిసి పిఠాపురంలో విస్తృతంగా పర్యటన చేస్తారు. అలాగే పిఠాపురంలో కూడా Jagan బస్సు యాత్ర ప్లాన్ కూడా చేశారు. ఏప్రిల్ 3వ వారంలో Jagan పిఠాపురంలో బస్సు యాత్ర చేయబోతున్నారు. ఒకరోజు మొత్తం Jagan అక్కడే బస చేస్తారట. ఎన్నికల వ్యూహాలతో పాటు పార్టీని మొత్తం Janasena టీడీపీ కూటమికి వ్యతిరేకంగా మొత్తం సిద్ధం చేస్తున్నారు. అలాగే పిఠాపురంలో సామాజిక వర్గాల వారీగా కూడా వైసీపీ వ్యూహరచన చేస్తుంది. కాపుల్లో 60 అంటే ఒక రకంగా ఓట్లు మొత్తం 40% ఒక లెక్కేసుకుంటే, సో ఖచ్చితంగా ఆ ఓట్లన్నీ కూడా ఎంతవరకు ఇటు షిఫ్ట్ అవుతాయి అనేది ఇక్కడ కీలకం. అలాగే బీసీలు, మిగిలిన వాళ్ళ మీద వీళ్ళందరినీ కలిపి చూస్తే ఈ రెండు వర్గాలు కలిపి 1,40,000 పైచిలుకు ఓట్లు ఉన్నాయి. పిఠాపురంలో అభ్యర్థి గెలవాలి అంటే 1,00,000 పైనే ఓట్లు రావాలి. 95,000 ఉన్న కాపుల్లో 35,000 దాకా ఓట్లు వచ్చినా సరే ఆ మిగిలిన 70,000 ఓట్లను బీసీలు, ఎస్సీల నుంచి సమకూర్చుకుంటే చాలా సునాయాసంగా గెలవచ్చు అనేది వైసీపీ ఎత్తుగడ. అందుకే చాలా బలంగా కృషి చేస్తుంది, శ్రమిస్తుంది. మొత్తం Pawan కళ్యాణ్ని అష్టదిగ్బంధనం చేసే స్కెచ్ కూడా గీసి రెడీగా పెట్టుకున్నారు. మరి సక్సెస్ అవుతారో చూడాలి.